హాయ్ గారు ఛానల్ ప్రస్తుతం మనతో పాటు దామో బాలజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు వాడితో ఒకసారి సార్ నమస్కారం సార్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తెనాల్లో పర్యటించాల్సిన పర్యటించాల్సి అయితే ఉంది అయితే దీనిపైన పెద్ద ఎత్తున తీవ్రస్థాయిలో విమర్శలు వస్తున్నాయి ఆయన రౌడీల కోసం వస్తున్నారంటూ ఆందోళన కూడా చేస్తున్నారు సార్ మరి ఇటువైపేమో లేదా దళితుల కోసం వెళ్తున్నారని చెప్తున్నారు అసలు ఏంటి పర్యటన ఎందుకోసం వెళ్తున్నారు మరి ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాస్త యాక్టివ్ అయినట్టుగా కూడా కనిపిస్తుంది సో ఈ విధంగా పర్యటనలకు వెళ్ళడం మరి జూన్ ఫోర్ నా వెన్నుపోటు దినంగా అనౌన్స్ చేసి పిలుపునివ్వడం ఈ రకంగా చేస్తున్నారు అసలు ఏం జరుగుతుంది ఏం జరిగే అవకాశం యా తెనాలిలో ఈ రోజు జగన్ పర్యటన ఉంది ఇది జగన్ ఒక రకంగా జంగ్ సైరన్ ఊదినట్టుగా తెలుస్తుంది జంగ్ సైరన్ అంటే వార్ డిక్లేర్ చేసినట్టుగా ఇప్పటివరకు ఏంటంటే వన్ ఇయర్ అవ్వని మనం తొందరపడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లోకి వెళ్ళద్దు అని జగన్ అనుకున్నాడు ఇప్పుడు జూన్ పన్నెండుకి వన్ ఇయర్ అయిపోతుంది సో ఇప్పుడు మనం ఇంకా వార్ మొదలు పెడదామని జగన్ డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది రెండోది ఏంటంటే జగన్ సైలెంట్గా ఉన్నా కూడా వీళ్ళు వైలెంట్ అయిపోతున్నారు కూటమి ప్రభుత్వం జగన్కి సంబంధించిన అనేక మంది మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయడం వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీయడం బెదిరించడం ఈ దీంట్లో ఏంటంటే ఒక రకమైన నిస్తేజ పరిస్థితులకు వైసీపీ వెళ్ళిపోయింది వైభ్రాంతం అయిపోయింది ఎవరు మాట్లాడలేని పరిస్థితి ఉంది ఇప్పుడు జగన్ కానీ సైలెంట్ అయిపోతే జగన్ కూడా చంద్రబాబుతో కుమ్ముక్ అయిపోయాడు తను అరెస్ట్ కానేయకుండా ఉండడం కోసం జగన్ సైలెంట్ అయిపోయాడు అందుకని వేరే వాళ్ళని కూడా పట్టించుకోవట్లేదు వాళ్ళ నాయకులు అరెస్ట్ అవుతున్నా కూడా అన్న విమర్శలు వైసీపీ నుంచి వస్తున్నాయి అందుకని జగన్ జనం వెళ్ళాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది అందుకని జూన్ నుంచి ఆయన జనం వెళ్ళాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది ఇప్పటివరకు ఏంటంటే మూడు రోజులు బెంగళూరులో ఇంకొక మూడు రోజులు తాడేపల్లి ఆయన క్యాంప్ ఆఫీస్లో ఉంటున్నాడు సో అట్లా కాకుండా కనీసం వారం వారం రోజులు మూడు నాలుగు రోజులు జనంలోకి వెళ్ళాలని డిసైడ్ అయినట్టు తెలుస్తుంది ఈ రోజు ఆయన తెనాలి పర్యటన స్టార్ట్ అయింది దీని మీద అక్కడ పెద్ద ఎత్తున తెలుగుదేశం కూటమి శ్రేణులు మీడియా పెద్ద ఎత్తున జగన్ దీన్ని అడ్డుకుంటున్నాయి ఎందుకు ఇంత స్థాయిలో అక్కడ ఇది జరుగుతుంది జగన్ వెళ్తే ఏమైంది అసలు ఎందుకు జగన్ వెళ్తున్నాడు అంటే అక్కడ తెనాలిలో ఈ మధ్యకాలంలో వరుసగా దళితుల మీద పోలీసుల దాడులు అనేవి పెరిగాయి సో ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై నాలుగున ముగ్గురిని ముగ్గురు దళితుల్ని ఒక ఇద్దరు దళితులు ఒక మై మైనారిటీ వర్గం చెందిన వాళ్ళు చేబ్రోలు జాన్ విక్టర్ ఇరవై ఐదేళ్ళు ఇతను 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 ఇతన్ని తర్వాత షేక్ బాబులాల్ అలియాస్ కరీముల్లా ఇరవై ఒక్క సంవత్సరాలు ఈ అబ్బాయి తర్వాత దోమ రాకేష్ ఇరవై ఎనిమిది ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ముగ్గురిని జయప్రకాష్ నగర్లో టూ టౌన్ పోలీస్ స్టేషన్కి రెండు పర్లాంగుల దూరంలో నడి వీధులు జనం మధ్య పట్టపగలు ఒక సిఐ రాములు నాయక్ రమేష్ బాబు సిఐ రాములు నాయక్ ఏమో టూ టౌన్ సిఐ రమేష్ బాబు ఏమో త్రీ టౌన్ సిఐ వీళ్ళిద్దరూ ఒకరు కాళ్ళ మీద బూటికాళ్ళతో నొక్కి పెడితే ఇంకొకరు అరికాళ్లతో కూడుతున్నారు ఇందులో ఈ దోమ రాకేష్ అనే అబ్బాయికి ఆల్రెడీ రాడ్స్ ఉన్నాయి కా ఆయన కాలు విరికి రాడ్స్ ఉన్నాయి కూడా వినట్లేదు కొడుతున్నారు ఇది వీడియో విపరీతంగా వైరల్ అయింది అది ఎప్పుడు కొట్టారు అనేది చాలా కాలం ముందే కొట్టారు కానీ వీడియో ఈ మధ్యకాలంలో వైరల్ అయింది సో ఈ ఎప్పుడైతే వీడియో వైరల్ అయిందో దళిత సంఘాలు కావచ్చు ప్రజాస్వామిక వాదులు కావచ్చు పెద్ద ఎత్తున ఒక షాక్కు గురయ్యారు అంటే ఇది మనం బీహార్లో ఉన్నామా ఇంతకుముందు బీహార్లో ఇలాంటివి జరిగే బీహార్లో ఉన్నామా తెనాల్లో ఉన్నామా తెనాల్ అనేది ఆంధ్ర ప్యారిస్ అంటారు ఒకప్పుడు తెనాలి రాజకీయంగా స్వాతంత్రోద్యమంలో కూడా చాలా బలమైన పోరాట గడ్డ తెనాలి అలాంటి ఒక తెనాలిలో ఇంత పట్టపగలు ఇంత వీడియోలు అన్నీ తీస్తున్నా కూడా ఇంత ధైర్యంగా పోలీసులు ఎలా కొట్టగలిగారు దీనిపైన ఎందుకు ఇది రాలేదు కోర్టులు కూడా ఎందుకు స్పందించి దీన్ని సుమోటగా తీసుకొని ఆ పోలీసుల్ని శిక్షించట్లేదు ఇప్పుడు ఇదే చేస్తారు కదా ప్రతి చోట కూడా పోలీసులు అక్కడేం చేయనప్పుడు నాకు ఒక పోలీస్ ఆయన కూడా వచ్చింది నన్ను కూడా పడుకోబెట్టి కాళ్ళ మీద కొట్టాడు అనుకో ఏం జరుగుతుంది ఏం జరగదు సో వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండవు ఇది భయభ్రాంతం చేసింది మొత్తం దళితుల్ని కానీ సాధారణ ప్రజల్ని దీంతో వెంటనే కూటమి మీడియా రంగంలో దిగింది సోషల్ మీడియా రంగంలో దిగింది నాయకుల రంగంలో దిగారు ఒక పిక్చర్ని ఈరోజు ఈనాడు చూస్తే కూడా మనకు అర్థమవుతుంది ఎంత దారుణంగా జర్నలిజం ఉందనేది అర్థమవుతుంది వీళ్ళని అతి దారుణమైన క్రిమినల్స్ లాగా చిత్రీకరించడం మొదలుపెట్టారు చేప్రోలు జాన్ విక్టర్ మీద తొమ్మిది కేసులు ఉన్నాయి రెండు వేల పదిహేడు నుంచి అతను క్రైములు చేస్తున్నారు అని చెప్పారు షేక్ బాబులా బాబులాలు కానీ తర్వాత దోమ రాకేష్ మీద కూడా ఎనిమిది కేసులు ఉన్నాయి వీళ్ళంతా రోడీ బ్యాచ్ అని చెప్పారు ఇంకొక నెరేటివ్ తీసుకొచ్చారు అదేంటంటే కన్నా చిరంజీవి అనే ఒక కానిస్టేబుల్ని వేము నవీన్ మిగతా వీళ్ళు కలిసి ఆయన చంపడానికి ట్రై చేశారు గాంజా తాగుతున్నారు వాళ్ళు ఈయన వెళ్తుంటే రారా ఇట్లా అని పిలిచారు కానిస్టేబుల్ వెళ్ళాడు వెళ్తే అతను చంపడానికి వచ్చారని ఈ కానిస్టేబుల్ భార్య కూడా ఆమె మా భర్తని చంపితే మీరు ఇట్లాగే ఇది చేస్తారా చంపిన వాళ్ళు కొట్టకూడదా అనేది ఆమె మాట్లాడింది ఖచ్చితంగా చంపిన వాళ్ళకి శిక్ష పడాలి కొట్టకూడదు అంటే ఎవరిని కొట్టకూడదు ఏది మనం చెప్పేది కాదు అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ చెప్తుంది ఇండియన్ కాన్స్టిట్యూషన్ కార్పోరియల్ పనిష్మెంట్ అంటారు కార్పోరియల్ అంటే బాడీలీ పనిష్మెంట్ అనేది ఒక్క ఉరి మాత్రమే ఇండియాలో ఉంది ఎవరు ఎవరిని కొట్టడానికి లేదు పోలీసులు కూడా చెయ్యి వేయడానికి లేదు కొట్టడానికి లేదు అనేది ఇండియన్ చట్టాలు చెప్తున్నాయి కాన్స్టిట్యూషన్ చెప్తుంది అలాంటి మీ కొట్టాలని అంత ఉంటే కాన్స్టిట్యూషన్ మార్చండి ముందు కాన్స్టిట్యూషన్లో పోలీసులు కొట్టే హక్కు ఇవ్వండి లేనప్పుడు మూసుకొని ఉండండి మరి ఎందుకు కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా మాట్లాడతారు సాక్షాత్ హోంమంత్రి అనిత కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా మాట్లాడుతుంది ఆమె కొట్టితే తప్పేందని మాట్లాడుతుంది రౌడీలు వాళ్ళు కొట్టితే తప్పేది రౌడీలైనా అంతకులైనా ఎవరినైనా కొట్టే హక్కు లేదు నీకు దమ్ము ఉంటే వాళ్ళని ప్రూవ్ చేసి శిక్ష వేయించు అది చెయ్యాలి అంటే ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేసి ప్రాపర్గా కేసును బిల్డప్ చేసి కోర్టులో ప్రజెంట్ చేసి శిక్ష వేయించాలి దానికి సంబంధించి సంబంధించిన పోలీస్ మెకానిజంల్ని డెవలప్ చేయకుండా కోర్టు పోలీసులే శిక్ష పోలీసులే తీర్మానం చేస్తారు వాళ్ళ నేరస్తులని పోలీసులే కొడతారు పోలీసులే శిక్షలు వేస్తారు అవసరమైతే పోలీసులే చంపేస్తారు మళ్ళీ దీంట్లో బలయేదెవరు దళితులు నెక్స్ట్ లెవెల్లో మైనారిటీ పేదలు బీసీలు లేదా ట్రైబల్స్ మన దేశం జైళ్ళల్లో చూస్తే ట్వంటీ పర్సెంట్ జైల్లో ట్వంటీ పర్సెంట్ పాపులేషను ట్రైబల్స్ ఉంటారు వాళ్ళ జనాభాలో పాపులేషన్ ఎంత ఎనిమిది పర్సెంట్ నెక్స్ట్ పాపులేషన్ ఉండేది దళితులు ఉంటారు జైళ్ళల్లో ఎక్కువగా ఉండేది ఐదు లక్షల వరకు మన జైళ్ళల్లో ఉంటే వీళ్ళల్లో దాదాపు సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ ఎవరు ఉంటారంటే దళితులు బీసీలు మైనార్టీలు ట్రైబల్స్ ఈ నాలుగు సెక్షన్లల్లో ఎక్కువ ఉంటారు అంటే వలనబుల్గా సమాజంలో ఎవరు ఉంటారు వాళ్ళే జైళ్ళల్లో క్రిమినల్స్గా ఉంటారు అట్లాగే వీళ్ళు ఇప్పుడు ఇదే వీళ్ళు ఒక రెడ్డిను ఒక కమ్మ అతను ఒక బ్రాహ్మణ్ను ఇలాగా కొట్టగలరా ఇదే పోలీసు కొట్టలేరు దీనికి వాళ్ళు చెప్పేది ఏంటంటే వీళ్ళు పోలీసుల మీద దాడి చేస్తున్నారా ఈ సెక్షన్ దాడి చేసినా కొట్టలేరు ఎందుకంటే అనేక మన మాధవ్ చేయలేదా అతను బీసీ అనుకో కానీ అతను కొట్టగలిగారా వీళ్ళు ఇలాగా అతను మాధవ్ను పడుకోబెట్టి కొట్టారా మొన్న ఆ విడుదల విడదల రజని ఎస్ఐని చేయలేదా సీఏని ఆమెను పడుకోబెట్టి కొట్టారా అలాగా అంటే అధికారము లేకపోతే కులము లేకపోతే డబ్బు ఉన్న వాళ్ళని ఎవరు కూడా ఏ నేరం చేసినా కొట్టలేదు పైగా వీళ్ళు గాంజాయి చేస్తున్నారు కదా గాంజాయి వాళ్ళు ఎంత దుష్పరిమాణాలు ఉంటాయని మాట్లాడుతాను ఇక్కడ సినిమా వాళ్ళు రకరకాల మంత్రులు కొడుకులు గాంజాలు వాడుతున్నారు దొరుకుతున్నారు వాళ్ళని ఎప్పుడన్నా కొట్టారు వాళ్ళని మంచిగా పిలిచిపోయి భోజనాలు పెట్టి వీళ్ళకి వాళ్ళకి టీలు కాఫీలు ఇచ్చి విచారించి పంపిస్తున్నారు కొత్త అల్లుళ్ళని ట్రీట్ చేసిన ట్రీట్ చేసి పంపిస్తున్నారు వాళ్ళని ఎక్కడన్నా కొట్టారా కాబట్టి ఫైనల్గా ఏంటంటే ఈ కొట్టడం అనేది వీళ్ళు ఎందుకు కొట్టారు అసలు పోలీసులు వీళ్ళు నిజంగా కొట్టదలుచుకుంటే ఎలాగో స్టేషన్లలో కొడతారు స్టేషన్లలో వీళ్ళని కూడా ఆల్రెడీ కొట్టారు ఎందుకు బయటకు వచ్చి కొట్టారంటే పోలీసులు ఒక సిగ్నల్ పంపించదలుచుకున్నారు ఈ సమాజానికి ముఖ్యంగా దళితులకి అరే మీరు కానీ మా మీదకి ఏమన్నా కానీ వస్తే ఈ పబ్లిక్గా కొడతాం మా ఎంట్రీకి కూడా ఎప్పుడు పీక్కోలేడు అన్నది ఒకటి ప్రూవ్ చేయదలుచుకున్నారు సో అది అసలు విషయం అనమాట దీనికి జగన్ రాజకీయంగానే దీన్ని ఉపయోగించుకుంటాడు జగన్ ప్రభుత్వంలో ఇలాంటివి జరగలేదా జరిగాయి సుధాకర్ని ఇంతకంటే ఘోరంగా ట్రీట్ చేయలేదా డాక్టర్ సుధాకర్ని జగన్ పీరియడ్లో చేశారు కానీ ఇప్పుడు ఏంటంటే జగన్ దీన్ని తనకు ఉపయోగం అప్పుడు కూడా వాళ్ళు ఉపయోగించుకోలేదు ఆ సు సుధాకర్ ఇన్సిడెంట్ని తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉపయోగించుకోలేదా ఉపయోగించుకుంటారు ఏంటంటే ఈ పార్టీలకి ఏమీ తేడా లేదు జగన్కైనా చంద్రబాబుకైనా లోకేష్కైనా పవన్ కళ్యాణ్ అయినా వీళ్ళకల్లా ఒకరికొకరికి ఏమీ తేడాలు లేవు అందరూ ఒకే జాతికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు బలేయేది పేద ప్రజలే మళ్ళీ దళితులు మిగతా పేద సెక్షన్లే తక్కువ కులాలు పేద ప్రజలు మైనార్టీలు వీళ్ళే బలవుతారు తప్ప వీళ్ళు ఒకటే మళ్ళీ ఏ ప్రభుత్వం ఉన్నా జరిగేది ఇదే కాకపోతే వాళ్ళకి అవసరంగా ఒకటి వాళ్ళు వస్తారు దీని మీద ఇప్పుడు ఎన్హెచ్ఆర్సీకి కంప్లైంట్ ఇచ్చారు ఆ తర్వాత ఎస్సీ కమిషన్కి ఇచ్చారు అవి ఇంకా ఏమి చర్యలు తీసుకున్నట్టు లేవు దీని మీద ప్రైవేట్ కేసులు వేస్తామని ఎన్హెచ్ఆర్సీ శివనాగేశ్వరరావు లాంటి వాళ్ళు కూడా ప్రకటించారు అంటే మన మీద ఒక సిగ్నల్ పంపించదలుచుకున్నారు పబ్లిక్గా కొడితే ఇంటర్వ్యూ కూడా పెకిలారని మనం కూడా వాళ్ళని కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పదాము మా దళితుల మీద జోలికి వస్తే మేము కూడా వదలము అన్న ఒక ఇది ఐక్యత అయితే లేదు ఎందుకంటే దళితుల్లో తీవ్రమైన చీలికలు ఉన్నాయి కమ్యూనిస్టులో ఎలా చీలికలు ఉంటాయో దళితుల మధ్య కూడా మాలమాదిగా కావచ్చు మళ్ళీ పార్టీల వైజుగా బీఎస్పీలో చీలికలు తర్వాత రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో చీలికలు ఇలాగా దళిత పార్టీల మధ్య దళిత సంఘాల మధ్య కూడా విపరీతంగా చీలికలు ఉండడం వల్ల ఇలాంటి ఇన్సిడెంట్లకి ఐక్య దళిత ఉద్యమం అనేది ఒక సాంఘిక ఉద్యమం అనేది లేదు ఒకప్పుడు దళిత మహాసభ లాంటివి ఉండేవి అది వాళ్ళ లేదు అందుకనే వీళ్ళని ఇది చేస్తున్నారు రెండవది క్రిమినల్స్కి కూడా కులం ఉంటుంది క్రిమినల్స్కి కూడా ఒక సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది అని మనని ఇరవై మూడనే ఒక అద్భుతమైన సినిమా నిరూపించింది అంటే అదే అలాంటి కైమే అప్పర్ కాస్ట్ చేస్తే ఒక పరిటాల రవి మీద అటాక్ చేసిన రెడ్డి సూరి ఆ రెడ్డి వర్గం చేస్తే వాళ్ళకి ఎక్కువ శిక్షలు పడవు ఐదేళ్లలో వాళ్ళు బయటకు వస్తారు ఒక చుండూరు మీద అగ్ర కులాలు అటాక్ చేస్తే వాళ్ళకి శిక్షలు పడవు వాళ్ళు బయటకు వచ్చేస్తారు